Welcome to ABP Desam. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థుల ప్రచారాన్ని అయితే హోరెత్తిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంట్లో భాగంగా ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గానికి సంబంధించి అభ్యర్థి అయినటువంటి Vishnu vajhala Srinivas అయితే తన ప్రచారాన్ని అయితే షురూ చేశారు. గత 3 నెలలుగా అయితే అటు విద్యా సంస్థల్లో కానీ గ్రాడ్యుయేట్లను కూడా కలిసి ఆయన తన ప్రచారాన్ని అయితే సాగిస్తున్న పరిస్థితి ఉంది. దీంట్లో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆయన పర్యటిస్తున్నారు. ప్రస్తుతం మనతో శ్రీనివాస్ ఉన్నారు. ఆయనతో మాట్లాడుకునే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ఏంటి సార్ అసలు మీ నేపథ్యం ఏంటి? అసలు మీరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థిగా నిలబడడం వెనక రీజన్ ఏంటి?
నేను 25 సంవత్సరాలు పైగా అనేక పరిశ్రమల్లో పెద్ద స్థాయిలో పనిచేయడం జరిగింది. మల్టీనేషనల్ కంపెనీస్లో పనిచేయడం జరిగింది. నాకు పరిశ్రమల్లో పనిచేసే ఉద్యోగులు, స్కిల్డ్, అన్స్కిల్డ్ లేబర్ ఉద్యోగస్తుల యొక్క కష్టసుఖాలు, వాళ్ళు పడే శ్రమలు, కష్టాలు, వాళ్ళ సమస్యలు, అలాగే నాది teachers family, teachers, aided teachers, unaided స్కూల్లో పనిచేసే టీచర్సు, అలాగే బోధనేతర సిబ్బంది యొక్క అనేక రకాలైన సమస్యలు పూర్తి అవగాహనతోటి సామాజిక స్పృహ కలిగిన వాడిని. అనేక సందర్భాల్లో సమాజంలో అనేక రకాలుగా ఎంతోమందికి నేను సహాయ సహకారాలు చేసిన వాడిని. అంచేత సామాజిక స్పృహ ఉన్న నేపథ్యంలో నాకు ఒక ప్లాట్ఫామ్ కనుక దొరికితే, నాకు ఒక అవకాశం కనుక దొరికితే ఇంకా నేను ఎంతోమందికి ఈ సమస్యలలో కొట్టుమిట్టాడుతున్నటువంటి నిరుద్యోగులైతేనే, ఉపాధ్యాయులైతేనే, జర్నలిస్టులు అయితేనే, అనేక సమస్యల్లో మునిగి తేలుతున్న వాళ్ళ కోసం నా వంతుగా నేను నా గళం విప్పి చట్టసభల్లో పోరాడతానన్న నమ్మకంతో, ఆ ధైర్యంతో నాకు ఈ ఎన్నికల్లో పోటీ చేయాలనిపించింది. అందుకనే ఈ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా నిలబడ్డాను. నా వంతు నేను అందరి గ్రాడ్యుయేట్లు అందరి ఈ రెండు జిల్లాల్లో అన్ని ఆఫీసులు, గవర్నమెంట్ ఆఫీసులు, పోలీస్ స్టేషన్లు, అలాగే విద్యా సంస్థలు అన్నీ తిరుగుతూ అందరినీ, ఓటర్లందరినీ అభ్యర్థిస్తూ, ఓట్లు అభ్యర్థిస్తూ ఈ రోజుని ఈ కోనసీమ జిల్లా ముఖ్య కేంద్రమైనటువంటి అమలాపురంలో నా ప్రచారాన్ని కొనసాగించాను.
పారిశ్రామికవేత్తగా ఉన్న శ్రీనివాస్ ఇప్పుడు ఒక్కసారిగా ఈ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేయడం వెనుక కారణం ఏంటి? అసలు మీరు పారిశ్రామికవేత్తగా ఉన్నారు కదా, అయితే ఎందుకు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది?
పరిశ్రమ నడుపుతున్నాను, పరిశ్రమల్లో పనిచేస్తున్నాను, పనిచేస్తున్నాను, పరిశ్రమల్లో పనిచేశాను. పరిశ్రమల్లో పనిచేస్తూ గత 25 సంవత్సరాల్లో అనేకమైనటువంటి సమస్యలతోటి కొట్టుమిట్టాడుతున్నటువంటి ఉద్యోగ భద్రత లేనటువంటి ఎంతోమంది కార్మికుల్ని, ఎంతోమంది ఈ మన ఆఫీసుల్లో పనిచేసే, ప్రైవేట్ కంపెనీల్లో పనిచేసే గ్రాడ్యుయేట్లని నేను వాళ్ళ కష్ట సుఖాలు చూడడం జరిగింది. వాళ్ళ కష్టాలు, వాళ్ళు పడినటువంటి పాట్లు చూడడం జరిగింది. వాళ్ళే కాదు, ఈ పరిశ్రమలు పెట్టడానికి ముందుకు రాకుండా వాళ్ళకి గవర్నమెంట్ ప్రోత్సాహం లభించక అనేక ఇబ్బందులు పడుతున్న తోటి పరిశ్రమలు పెట్టిన వాళ్ళు, పారిశ్రామికవేత్తలు వాళ్ళని చూస్తున్నాను. అనేక రకాల ఇబ్బందులు సమాజంలో అనేక వర్గాలు పడుతున్నాయి. ఈ ఇబ్బందులు అందరూ ఇవన్నిటిని గమనించి వీటి మీద నాకు మంచి అవగాహన ఉంది. ప్రభుత్వంతో ఏ విధంగా మనం మాట్లాడాలి, ప్రభుత్వాన్ని ఏ విధంగా నిలదీయాలి, ప్రభుత్వాన్ని ఏ విధంగా మనం మనకి ఉపయోగపడేలాగా, సమాజానికి ఉపయోగపడేలాగా మనం ప్రవర్తించాలి. ఈ అవగాహన ఉన్న వ్యక్తిగా, సామాజిక స్పృహ ఉన్న వ్యక్తిగా నేను చేయగలను, నా వల్ల అవుతుంది, నాకు ఏదైనా అవకాశం వస్తే, నాకు ప్లాట్ఫారం దొరికితే నేను వీరికి, ఈ వర్గాలకి న్యాయం చేయగలనని ఒక ధైర్యంతో, ఒక ఆలోచనతోటి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఇప్పటికే కూటమి అభ్యర్థి కానీ అటు జీవి హర్షకుమార్ మాజీ ఎంపీ తనయుడు కానీ వాళ్ళు ప్రచార పరంలో చాలా ముందంజలో ఉన్నారు. ఈ శ్రీనివాస్ అంటే మీరు ఇప్పుడు ఏ స్థితిలో, అంటే ఏ స్టేజ్లో ఉన్నారనుకోవచ్చు?
నా వంతుగా నేను 3 నెలల నుంచి ఓటు నమోదు, గ్రాడ్యుయేట్ అయిన ప్రతివాడు ఓటు వేయలేడు. గ్రాడ్యుయేట్ అయ్యి ఓటు నమోదు చేసుకోవాలి. గ్రాడ్యుయేట్ అయిన తర్వాత ఓటు నమోదు చేసుకున్న వాళ్ళే ఈ ఎలక్షన్లో ఓటు వేయడానికి అర్హులు. అలాంటి ఓటు నమోదు దగ్గర నుంచి గత 3 నెలలుగా ఎంతోమంది చేత ఈ రెండు ఉభయ గోదావరి జిల్లాల్లో ఓటు నమోదు చేయించి తద్వారా నేను ప్రచారంలో అందరికన్నా ముందున్నాను. చెప్పాలంటే ఈ రోజుని కూటమి అభ్యర్థికి ప్రచారంలో ఆయన తరఫుని ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు వీళ్ళందరూ ఆయన వెనకాల ఉండి నడిపిస్తున్నారు. ఆయన తరఫుని ప్రచారం చేస్తున్నారు. నాకు తెలుసు ఆ విషయం. ఇంకో వ్యక్తి హర్షకుమార్ గారు అబ్బాయి, ఆయన మాజీ ఎంపీ గారు అబ్బాయి, ఆయన కూడా నాతో పాటు పోటీ చేస్తున్నారు ఇండిపెండెంట్గా. ఏంటి, ఎవరు సత్తా వాళ్ళది, ఎవరు పోటీ వాళ్ళది, ఎవరు కష్టం వాళ్ళది, నేను చూస్తున్నాను ఇవన్నీ. కానీ ఒకటి, నేను ప్రత్యేకించి ప్రతి ఓటర్ని ఈ 2 జిల్లాల్లో ప్రతి టీచర్ని, ప్రతి గ్రాడ్యుయేట్ని, ప్రతి స్కూల్కి, కాలేజీలకి, బ్యాంకులకి, పోలీస్ స్టేషన్లకి వెళ్ళి ఓటర్లందరినీ కలిసి నా వంతుగా నేను నా ఓటు అభ్యర్థిస్తున్నాను. ఫలితం అనేది చెప్పలేం. ఎందుకంటే గతంలో చూసాం మనం, ప్రభుత్వాలు సపోర్ట్ చేసినటువంటి, ప్రభుత్వాలు నిలబెట్టినటువంటి ఈ ఎమ్మెల్సీ క్యాండిడేట్లు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ క్యాండిడేట్లు ఓడిపోవడం జరిగింది.
ప్రభుత్వాలు వెనకాలండి నడిపించి అన్ని రకాలుగా సహాయం చేసినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఆ అభ్యర్థులు ఓడిపోవడం జరిగింది. చాలా సందర్భాల్లో ఇండిపెండెంట్లు గెలిచారు. అలాగే ఈ గెలుపు ఎవరికి వరిస్తుందో ఆ గ్రాడ్యుయేట్ విజ్ఞత గల గ్రాడ్యుయేట్ ఓటర్లు నిర్ణయిస్తారు. ఆ పైన భగవంతుడు నిర్ణయిస్తాడు. మన పని మనం చేయాలి, మన కృషి మనం చేయాలి. అందులో భాగంగానే నా వంతు నేను కృషి చేస్తున్నాను.
గ్రాడ్యుయేట్ ఓటర్లకు సంబంధించి నమోదు ప్రక్రియ పార్టీలు నిర్వహించడం పట్ల మీరు ఏం చెప్తారు?
ఇది చాలా దురదృష్టం. గ్రాడ్యుయేట్ ఓటర్లు నమోదు చేయడం అనేది గవర్నమెంట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయలేదు. గవర్నమెంట్ ఏ విధంగానూ కూడా వాళ్ళకి గ్రాడ్యుయేట్ ఓటర్లకి ఈ పలానా టైం లోపల మీరు నమోదు చేసుకోవాలి, పలానా టైం లోపల మీరు నమోదు చేసుకోకపోతే మీరు ఓటు హక్కును కోల్పోతారు అని ఏ రకంగానూ ఏ మీడియా ద్వారా కానీ, పేపర్ ప్రకటన కానీ, సినిమాలో స్లైడ్స్ కానీ ఏ రకంగానూ కూడా ఒక ప్రైవేటు సంస్థల్లో పనిచేసే వాళ్ళు ఎంతోమంది ఈరోజు నేను ఎన్నో సంస్థలకు వెళ్ళినప్పుడు, ఓటు అడగడానికి వెళ్ళినప్పుడు, సారీ సార్ మేము నమోదు చేసుకోలేదు, మాకు తెలియలేదు అని చెప్పడం జరిగింది. ఇది చాలా చాలా దురదృష్టం. It is very very unfortunate part in government side. ఎందుకంటే గవర్నమెంట్ ఎలక్షన్ కమిషన్ కానీ లేదంటే స్టేట్ ఎలక్షన్ కమిషన్ కానీ వాళ్ళ అండర్లో గవర్నమెంట్లు, అధికారంలో ఉన్న గవర్నమెంట్లు ఓటు నమోదు చేసుకునే కార్యక్రమాన్ని విస్తృతంగా తెలియజేసి పత్రికా రూపంగా కానీ లేదంటే ఏదైనా పరిశ్రమలకి నోటీసుల రూపంలో కానీ సినిమాలో స్లైడ్స్ వేయడం ద్వారా కానీ ఏదో రకంగా గ్రాడ్యుయేట్లందరికీ ఓటు నమోదు చేసుకోమని చెప్పాలి. అంతేగాని పార్టీలు నిర్వహించడం అనేది చాలా చాలా దురదృష్టం. వాటి గురించి నేను ఎంత పట్టించుకోను, అది చాలా తప్పు.
Thank you sir. ఇది పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా పార్టీలు బలపరిచినటువంటి అభ్యర్థులు కూడా గతంలో ఓటమి చవి చూసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. స్వతంత్ర అభ్యర్థులు కూడా ఎవరికి వారే వారి వారి శక్తి సామర్థ్యాల మేరకు ప్రచార పర్వంలో ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా నేను కూడా కేవలం గెలిపే లక్ష్యంగా ప్రచార పర్వాన్ని అయితే నిర్వహిస్తున్నట్లు Vishnu vajhala Srinivas అయితే చెప్తున్నారు. ABP Desam నుంచి సుధీర్.